Hi friends, welcome back to my channel. Gunde Ninda Gudigantalu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే సంజు నీలకంఠం కలిసి ఇక ఫంక్షన్కి మేము రావాలంటే మీ కొడుకు బాలు ఇంట్లో ఉండకూడదు అని చెప్పి షరతు పెట్టడంతో ఇక ఆ మాటకి తల ఆడించేస్తుంది ప్రభావతి. అది విన్నా ఇక సత్యంకైతే చాలా కోపం వస్తుంది. నువ్వు అసలు మనిషివేనా, ఎందుకు ఇలా ప్రవర్తించావని బయటకు రాగానే ఏంటండి ఇప్పుడు వాడి గురించి ఇక తనకి మనం ఈ పుస్తలు మార్చే కార్యక్రమం మానుకోవాలా ఏంటి, ఎంతసేపు వాడి వైపు నుంచి ఆలోచిస్తారు, ఆ కూతురికి అచ్చట ముచ్చట కూడా తీర్చుకోవాలి కదండి, వాడేమి శాశ్వతంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోడు కదా, ఒక గంట మాత్రమే కదా అని చెప్పి మొత్తానికైతే సత్యం నోరు కూడా మోయించేస్తుంది ప్రభావతి. కానీ పైకి సత్యం చాలా బాధపడుతూనే ఉంటాడు. ఇంటికి వెళ్ళగానే ఏ కొడుకు కూడా దగ్గరికి రాకుండా బాలు మాత్రం వచ్చి, నాన్న ఏమన్నారు నాన్న, మొత్తానికి ఫంక్షన్కి ఒప్పుకున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఏం చెప్పాలో తెలియక అది ఒరే బాలు అనగానే, ఆ ఏమండి ఏం చెప్తారు, ఆ సరే సరేరా వాళ్ళు ఒప్పుకున్నారు అని చెప్పి మాట మార్చేస్తుంది. నాన్న ప్రస్తుతానికి ఇదిగోండి డబ్బులు, ఇవి బట్టలు కొనండి అని చెప్పి బాలు దగ్గర ఉన్న డబ్బుని సత్యం చేతిలో పెడతారు. ఇక అక్కడి నుంచి బాలు అయితే వెళ్ళిపోతాడు. అరే బాలు అనే లోపలే ఏమండి బట్టలు కొనాలి, టైం ఎక్కువ లేదు, వచ్చే ఆదివారమే అని చెప్పి మాటని మార్చేస్తుంది. ఏంటి ఏంటి ప్రభా, వాడికి ఉన్నది చెప్పాలి కదా, ఏ కొడుకు కూడా డబ్బులు ఇవ్వలేమని చేతులు ఎత్తేస్తే వాడు మాత్రమే ముందుకు వచ్చి చెల్లెలు ఫంక్షన్ చేస్తానని ఏకంగా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అలాంటి వాడు ఇంట్లో లేకుండా, వాడు లేకుండా ఫంక్షన్ అవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు అని ఆ మాటైనా చెప్పాలి కదా అనగానే, ఏంటండి చెప్పేది, ఇంకా ఫంక్షన్కి ఆదివారం వరకు టైం ఉంది, ఈ లోపలే వాడికి చెప్పేస్తే వాడు ఎంతలోని మనసు మార్చుకొని ఇక సంజయ్ మీదకెళ్ళి కొట్టడానికన్నా వెళ్తాడు, ఈ ఫంక్షన్ని సవ్యంగా సాగనివ్వడు. అందుకే దయచేసి ఈ ఒక్కరోజు ఏమి చెప్పకండి, టైం చూసి మెల్లగా వాడితో నేను మాట్లాడతాను, ఈ విషయంలో మీరు ఇంకేం ఆలోచించొద్దండి, తొందరగా వెళ్ళి బట్టలు షాపింగ్ చెయ్యాలి అని చెప్పి ఇక తన కూతురికి అల్లుడికి కోసం బట్టల షాపింగ్కు వెళ్తుంది తన ఫ్రెండ్ని తీసుకొని. మొత్తానికైతే పట్టు చీర అలాగే బంగారం అన్నీ కూడా కొనిపెట్టేస్తుంది ప్రభావతి.
ఇక ఇంట్లో అయితే ఇటు సంజు చాలా కోపంతో ఇక మౌనిక మీదకి వస్తాడు. ఏంటే నాకు గుడికని చెప్పి ఇక మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి హ్యాపీగా అక్కడ అందరినీ చూసి నీకు జరిగిన కష్టాలన్నీ చెప్పుకోవడానికి వెళ్ళావా అని చెప్పి ఇక గొంతు పట్టుకుంటాడు. వదలండి వదలండి, నేనేమి ఇక్కడ విషయాలేమీ అక్కడ చెప్పలేదు, ఊరికినే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అంతే అనగానే, ఎందుకు వెళ్ళావు, వెళ్ళవద్దని చెప్పానా కాదా అంటే భర్త మాట కొంచెం కూడా నీకు పట్టింపు లేదన్నమాట అని చెప్పి చంప మీద కొడతాడు. ఒక్కసారిగా పాపం ఇక వెంటనే కింద పడిపోతుంది. చెయ్యి పట్టుకుని పైకి లేపి, ఇదిగో మౌనిక, నా సంగతి నీకు ఇంకా తెలీదు, నాలో రాక్షసుని చూస్తావు, ఇప్పుడు మీ అన్నయ్యకి ఈ విషయాలన్నీ చెప్పాలని అనుకుంటున్నావేమో, ఎప్పుడు చెప్పినా వాడు జైలుకు వెళ్తాడు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక పైపెచ్చు బెదిరించి, మరొకసారి మీ పుట్టిల్లని ఇంకెక్కడికైనా నాకు తెలియకుండా వెళ్ళావంటే నేను నిన్ను ఏం చేస్తానో అదే చేస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మౌనిక అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇక కుమిలిపోతూ ఉంటుంది. బాలు అన్నయ్య, నువ్వు మొదటి నుంచి ఈ సంబంధం నీకు ఇష్టం లేదు, కానీ నేనే అనవసరంగా ఈ పెళ్లి చేసుకున్నాను, చేసుకున్నప్పటి నుంచి నరకం పడుతున్నాను, ఈ నరకం చెప్పలేను అలా అని చెప్పి ఈయన ఈ నర ఈ వీడితో కాపురం చేయలేను, వీడితో ఉండే కంటే చచ్చిపోవడం చాలా మంచిది అని చెప్పి ఇక చాలా మనసునైతే చాలా బాధపడుతూ ఇక కూర్చొని ఉంటుంది. ఇంతలోనే ఇక వాళ్ళ అత్తయ్య అయితే వస్తారు. అమ్మా మౌనిక, ఏంటమ్మా ఏంటి ఈ చంపంతా ఎర్రగా ఉంది, ఏమైంది, వాడేమన్నా కొట్టాడా అనగానే ఏమీ లేదత్తయ్య అని చెప్పి అంటుంది. లేదమ్మా, వాడు రాక్షసుడు, వాడు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావని తెలుసుకొని నీ మీద వాడి మగ ప్రతాపం చూపించాడు. ఇంట్లో ఇంట్లో నువ్వు ఈ ఇంట్లో వచ్చినప్పటి నుంచి కష్టాలే పడుతున్నావు, ఒక్కరోజు కూడా సుఖంగా ఉన్నది లేదు అని చెప్పి ఇక ఒక్క అత్త మాత్రం తనకి సపోర్టుగా ఇక మాట్లాడుతూ ఉంటుంది. మనసులో మౌనిక అనుకుంటుంది, అత్తయ్య గారైనా కనీసం నాకు తోడుగా ఉన్నారు ఈ ఇంట్లో, ఆ ఒక్క ధైర్యం చాలు. బాలు అన్నయ్యకి ఈ విషయం చెప్తే చాలా పెద్ద గొడవలు జరుగుతాయి, అందుకే నా మనసులోనే నేను పెట్టుకున్నాను అని చెప్పి మనసులో అనుకుని ఇక మౌనిక అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక మరొక పక్క బాలు అయితే ఇంకొక ముప్పై వే ముప్పై వేల కోసం ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చేబదులు అడిగి తీసుకుంటాడు. అదేంట్రా బాలు, నువ్వు చాలాసార్లు నాకు డబ్బులు కావాలనగానే ఇచ్చేవాడివి, ఇప్పుడు నా దగ్గరకు వచ్చి మొహమాట పడతావేంటి? నీకు అస్సలు ఈ మొహమాటం సూట్ అవ్వదు, నీకు డబ్బులు ఇస్తున్నాను తీసుకో, నువ్వు ఖచ్చితంగా ఇచ్చేస్తావని నాకు తెలుసు అని చెప్పి అనగానే, ఖచ్చితంగా ఇచ్చేస్తానురా, ఇంట్రెస్ట్ వేసి మరి ఇచ్చేస్తాను అనగానే, నీ మోహన్ రా, నేను నీ దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు ఇంట్రెస్ట్ తీసుకున్నావా ఏంటి? ఈ డబ్బులు తీసుకొని నీకు ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు ఇవ్వు, కష్టపడి పని చేస్తావు, నువ్వు ఎగ్గొడతావా ఏంటి అని చెప్పి ఇక ముప్పై వేలు కూడా సర్దేస్తారు. ఇక ఆ డబ్బులతో ఒకవైపు ఇక సత్యం దగ్గరికి వచ్చి, నాన్న మొత్తం రెండు లక్షల యాభై వేలు అన్నారు కదా, బట్టలకి ఇచ్చాను, బంగారానికి కూడా ఇచ్చాను, ఇప్పుడు ఇంకా వంటలకి ఆటలకి అన్నిటికీ ఏమేం కావాలో అన్ని అన్నిటికీ చూసుకోండి నాన్న అనగానే, ఒరే రెండు లక్షల యాభై వేలు అని అన్నానని మొత్తం నువ్వే ఇవ్వాలని కాదు, నీలో నీ దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వు, అంతకు మించి నీ తలకు మంచిన నీ తలకు మించిన డబ్బు అయితే ఇవ్వద్దురా. అది అసలు ఏం జరిగిందంటే అనగానే, అయ్యో ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, టైం అవుతుంది, టిఫిన్ చేద్దురు రండి అని చెప్పి ఇక సత్యాన్ని ఇక గదిలోకి తీసుకొచ్చి, ఏమనుకుంటున్నారు మీరు, అనవసరంగా లేనిపోని గొడవలు వాడితో చేయించాలనుకుంటున్నారా? మౌనికకి చేసిన ఫస్ట్ ఫంక్షన్ ఇది, దాని జీవితంలో తాళి మార్చే ఫంక్షన్ ఇది. ఆ ఫంక్షన్ గురించి ఎంతగానో నేను ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నానండి. అనవసరంగా వాడికి ఇప్పుడు చెప్పొద్దు, ఫంక్షన్ రోజు నేనే చెప్తాను, కానీ వాడికి ఇంట్లో ఉండకుండా ఒక రెండు గంటల పాటు బయటకు పంపిస్తే అంతే చాలు, తర్వాత వాడు వస్తారు, మౌనిక వాళ్ళు వెళ్ళిపోతారు అంతే కదా అనగానే, అదేంటి ప్రభా, ఈ విషయంలో వాడు ఒప్పుకుంటాడనుకుంటున్నావా? చెల్లి ఫంక్షన్ చేస్తున్నానని ఎంతో ఆనందంతో వాడు రెండు లక్షల యాభై వేల రూపాయలు నా చేతిలో పెట్టిన వాడు కనీసం ఫంక్షన్ రోజు వాడు ఎందుకు బయటకు వెళ్ళాలి, వాడు ఎందుకు బయట ఉండాలి, వాడు కూడా నీ కడుపులోనే పుట్టాడు కదా, ఎందుకే నీకంత వ్యత్యాసం అనగానే, చాలు ఊరుకోండి, నా కడుపులో వాడు పుట్టాడు కానీ పెంపకం మీ అమ్మ పెంపకంలో పెరిగాడు, అందుకే వాడు ఎప్పుడు చూసినా నోటికి ఎంత వస్తే అంత వాగుతాడు. ఆ సంజయ్ని కొట్టడానికి వెళ్ళి చివరాఖరికి ఆ సంజయ్ ఇంటికి రాకుండా చేశాడు. సంజు ఈ ఇంటి అల్లుడు, వీడు నా కొడుకు, మౌనిక నా కూతురు, వీడికి ఎంత హక్కు ఉందో మౌనికకి మౌనిక భర్తకు కూడా అంతే హక్కు ఉంది కదండి. వీడి గల్లా పట్టుకొని ఎవరైనా గట్టిగా మాట్లాడితే వీడు ఊరుకుంటాడా? ఇంకా అబ్బాయి ఊరుకున్నాడు, చాలా మంచివాడు. అలాంటి వాడి గురించి ఒక రెండు గంటల పాటు వీడు బయట ఉంటే తప్పేంటి? అయినా మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోకండి, ఇక రేపే ఉంది ఫంక్షను, మీరు ఈ టెన్షన్స్ ఏమి పెట్టుకోకండి అని చెప్పి ఇక బాలునైతే కనీసం కొంచెం కూడా బాలుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వదు. ఇక ఇంట్లో అందరూ కూడా హడావుడి హడావుడి పడుతూ ఉంటారు. ఇక మీనా అలాగే ఇక శృతి ఇద్దరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే, మీనా, రేపు ఫంక్షన్ ఉంది కదా, ఆ ఫంక్షన్ అంటే ఏం చేస్తారు? ఇప్పుడు మంగళసూత్రాలు గొలుసు తీసేసి బంగారం పుస్తలు వేస్తారా ఏంటి అనగానే, అయ్యో శృతి, మంగళసూత్రాల గొలుసు తీసేయడం అనకూడదు. మంగళసూత్రం గొలుసుని బంగారంగా చేసి బంగారం తాడిని మెళ్ళో వేస్తారు, పుస్తెలని మారుస్తారు, అది సాంప్రదాయం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి వస్తూ ఉంటే, రోహిణి నీకు కూడా ఫంక్షన్ చేయలేదంట కదా, మరి నీ ఫంక్షన్ కూడా చేసేసుకుంటే అయిపోతుంది కదా అనగానే, అది మా నాన్నగారు లేరు కదా శృతి అందుకే అనగానే, ఏముంది ఒకరోజు వచ్చి అలా వచ్చి అలా వెళ్ళిపోతారు, అంకుల్ బాగా ఉన్నవాళ్ళే కదా, చాలా ఫైనాన్స్ తిప్పుతున్నారన్నావు, ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వచ్చేస్తారు, నీకు కూడా ఆ ప్రోగ్రాం అయిపోతే బాగుంటుంది కదా, మెళ్ళో చక్కగా ఇక మంగళసూత్రాలు గొలుసు వేసుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటే, ఇది తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో కానీ ప్రతిసారి నా విషయాన్ని లాక్కొని తీసుకుని వస్తుంది అని అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతూ ఉంటే, ఇంతలోనే అక్కడికి ప్రభావతి వస్తుంది. ఏ మీనా, ఏంటి పొద్దున పొద్దున్నే చర్చ పెట్టావు? వంటగదిలోకి వెళ్ళి వంట చెయ్యి, ఈరోజు పూల దుకాణంకి వెళ్ళొద్దు, ఇంట్లో బోల్డన్ని పనులుంటాయి అనగానే, అయ్యో అత్తయ్య, నేను నిన్నటి నుంచే ఇక పూల బండి తీయట్లేదు, ఇంట్లో పనులన్నీ నేనే చూసుకుంటున్నాను కదా అనగానే, ఏంటే ఏం నోరులేస్తుంది, నేను నీ గురించే చెప్పాను, వచ్చిన వాళ్ళకి ఎదురుగా పూల బండి పెట్టుకొని నేను అమ్ముతున్నానేహో అని చెప్పి పూలు అమ్ముకుంటూ కూర్చుంటే మా పరువు గంగలో కలిసిపోతుంది, అందుకే సవ్యంగా ఇంట్లో ఉండు, అది కూడా వచ్చిన వాళ్ళకి ఎదురుగా నుంచోబాకు, ఎందుకంటే మెడలో కనీసం తులం బంగారం లేదు, పసుపు తాడుతోనే ఎదురెళ్ళమాకు, నా కూతురికి అవమానం జరుగుతుంది, నా కూతురు వాళ్ళ అత్తమామలు చాలా కోటీశ్వర్లు, నీ బాలులాగా నీలాగా వాళ్ళు కాదు, నా అల్లుడు చాలా మంచివాడు, భార్యని పువ్వుల్లో పెట్టుకొని చూస్తాడు, నిన్ను కానీ ఆ బాలుగాడిని చూస్తే ఇక వాళ్ళు అసహించుకుంటారు అని చెప్పి మీనాని చాలా హీనంగా చేసి మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక అప్పుడే బాలు వస్తాడు. అమ్మ లక్షావతి, ఏంటి నీ అల్లుడు వచ్చేసరికి నా భార్య ఎదురుగా ఉండొద్దా అంటే మేము ఇచ్చిన డబ్బు కావాలి, మా భార్య మాత్రం ఇంట్లో ఉండకూడదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇది నా చెల్లెల ఫంక్షన్ కాబట్టి ఖచ్చితంగా నేను మీనా ఇంట్లోనే ఉండి వచ్చిన వాళ్ళకి స్వాగతం పలుకుతాం, వీలుంటే మౌనికని ఇక్కడ రెండు రోజులు ఉంచుకొని మరీ పంపిస్తాను. ఏ ఎవరు అడుగుతారు? నా చెల్లి నాతో ఉంటే ఎవరు అడుగుతారు అనగానే, చాలా బాగుంది చోద్యం, వాళ్ళు రెండు రోజులు ఇక్కడే ఉంటారు, ఇక్కడ మనకే సరిపోదు, ఇంకా అందులో వాళ్ళు వచ్చి ఉంటారా, ఫంక్షన్ అయిపోయిన మరుక్షణం వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పి అనగానే, ఓకే అమ్మా సరే నువ్వు చెప్తున్నారు కదా వింటాం లక్షావతి. మీనా నువ్వేం చేస్తావంటే ఇంట్లో పనులన్నీ వదిలేసి హ్యాపీగా పై రూమ్లోకి వెళ్ళి చక్కగా పడుకో, నేను కూడా అప్పుడప్పుడు కిందకి కనబడకుండా పైనే ఉంటాను, ఇక పనులన్నీ సవ్యంగా జరుపుకుంటారు ఈ లక్షావతి ఆ పాలలమ్మ ఆ డబ్బింగ్ అమ్మ, మొత్తానికి ముగ్గురు కలిసి వాళ్ళకి స్వాగతించుకోండి అనగానే ఇక సత్యం ఏంట్రా ఆ మాటలు, సైలెంట్గా ఊరుకో అనగానే అవును కదా నాన్న, మరి మీనాని ఎలా అవమానిస్తుందో చూడు, మీనా లేకపోతే ఇల్లే గడవదు, వంట కనీసం ఒక్కరు కూడా చేసుకోరు ఈ ఆఫీసర్ల భార్యలు ఇద్దరు, అలాంటిదేమో నా భార్య మాత్రం ఇంటికి ఎదురుగా నుంచోకూడదంట, నా మీనా లేకపోతే ఈ ఇంటికి అసలు ఆ అందమే ఉండదు అని చెప్పి పద మీనా అని చెప్పి ఇక బాలు అక్కడి నుంచి లోపలికి తీసుకుని వెళ్ళిపోతాడు. చూసావా ప్రభా, ఒక్క నిమిషం నువ్వు ఎంత ఘోరంగా ఆలోచించావో అర్థమైందా? వాడు మీనా విషయంలోనే నిన్ను ఏ విధంగా ఆడుకున్నాడో చూసావు కదా, అలాంటిది రేపు వాడిని ఇంట్లో నుంచి ఏ రకంగా పంపిస్తావు అనగానే నేను పంపించను, మీనా చేతే పంపిస్తాను, ఏదో ఒకటి ఇంపార్టెంట్ వస్తువు తీసుకురమ్మని వాడిని పంపించి ఈ ప్రోగ్రాం అంతా అయిపోయే వరకు వాడిని రాకుండా చూసుకుంటే అంతే చాలు అని చెప్పి ఇక ప్రభావతి అయితే మీనా దగ్గరికి వెళ్ళి మీనాకి ఏదో రకంగా చేసి ఒప్పించాలని చూస్తూ ఉంటుంది. ఇక రూమ్లో మీనాతో బాలు మాట్లాడుతూ ఉంటాడు. ఫంక్షన్ రోజు ఇక సంజు ఇంటికి వస్తాడు. నన్ను ఇక ఆ రోజు నేను చేసిన గొడవకి కోపం పెట్టుకుంటాడేమో, నాతో మాట్లాడేమో మీనా అనగానే, మీతో ఆయన మాట్లాడకపోవడం ఏంటండి, మీకేం తక్కువ, ఖచ్చితంగా మాట్లాడతారు, మీరేమీ తప్పు చేయలేదు కదా, మీరు ఎప్పుడూ కూడా రైటే చేస్తారండి అనగానే, అవును కదా, నేను మంచి చేస్తానన్న సంగతి నీకే తెలుస్తుంది, కానీ ఇంట్లో ఎవరికీ తెలియదు కదా, అందుకే ఒకవేళ రేపు సంజు ఇంటికి వచ్చినప్పుడు ఇక నేను ఏదన్నా చేస్తే క్షమించమని అడిగేద్దాం అనుకుంటున్నా మీనా అని చెప్పి అనగానే, ఏంటి ఈ బాలు గారు అది క్షమించమని అడగడమా, ఆశ్చర్యంగా ఉందే అని చెప్పి మీనా అనగానే, ఏంటి వెటకారమా, నేను ఇచ్చింది నా చెల్లెల్ని, నా చెల్లెల్ని ప్రేమగా చూసుకుంటున్నాడని చాలాసేపు కళావతి చదువుతుంది కాబట్టి నాకు నా చెల్లెలు ఎక్కడున్నా సుఖంగా ఉండడమే కదా కోరుకునేది. ఇక బావ బావమరుదుల మధ్య ఉన్న గొడవల్ని ఇక ఎవరో ఒకరు తలదించి సారీ చెప్పేస్తే అయిపోతుంది. నేనే నేనే రేపు వెళ్ళి సంజుకి సారీ చెప్పేస్తాను, ఇక వాళ్ళు హ్యాపీగా ఇంటికి వచ్చేస్తారు అని చెప్పాను. కానీ సరేనండి, కరెక్ట్గా ఆలోచించారు, మీరే వెళ్ళి స్వయంగా చెప్పేసేయండి, ఇంటికి వచ్చిన వాళ్ళు సంతోషంగా వెళ్తారు అని చెప్పి మీనా అంటుంది. ఇక బాలు అయితే సంజు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇక వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే సంజు అసలు స్వరూపం బయటపడుతుంది. ఇంట్లో నీలకంఠం ఇక అలాగే ఇక వాళ్ళ ఆవిడ ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళడంతో ఇంట్లో సంజు అలాగే మౌనిక ఉంటారు. ఇక మౌనిక ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేస్తూ ఉంటే లోపల ఇది ఖాళీగా పనులన్నీ చేసి హ్యాపీగా తిని కూర్చోవాలా, కుదరనే కుదరదు, దీన్ని ఏదో రకంగా పనులు చేయిస్తూ దీనికి జీవితం మీద విరక్తి వచ్చేలా చేస్తాను. దీనన్న నన్ను నన్ను కొడతాడా, దీని సంగతి తెలుస్తాను అని చెప్పి, ఏయ్ ఇట్రా, ఏంటిదంతా, ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది, ఇల్లంతా క్లీన్ చేసి తడిపట్టు పెట్టి ఇక నీట్గా క్లీన్ చెయ్యి అనగానే, అదేంటండి ఇందాకే కదా అన్నీ కూడా క్లీన్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే బాలు ఫ్రంట్ నుంచి వెళ్లకుండా బ్యాక్ నుంచి వెళ్ళి ఇక సర్ప్రైజ్ చేద్దాం మౌనికని అని చెప్పి విండోలోంచి ఇక మీనా సారీ మౌనిక అలాగే సంజు ఇద్దరు ప్రవర్తనని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా చెల్లెల్ని ఎంత కష్టపెడుతున్నాడా ఈ వెధవ, వీడిని మొహం చూస్తే ఫస్టే డౌట్ వచ్చింది, అందుకే వీడితో పెళ్ళొద్దని అన్నాను. కానీ మా అమ్మ ఉంది కదా లక్షావతి, నా చెల్లెల గొంతు కోసింది అని చెప్పి కోపంతో వీడిని నాలుగు పీకి ఇంట్లో అందరి ముందు వీడి కుట్రని బయట పెడతాను అని చెప్పి ఇక లోపలికి వెళ్ళబోతూ ఒక్క నిమిషం ఆలోచిస్తాడు. అవునరా బాలు, ఇప్పుడు గనక వీడిని కొట్టావంటే మళ్ళా మొదటికే వస్తుంది, అసలు ఇన్ని భరిస్తూ మౌనిక ఎందుకు ఒకడు ఉంటుంది అని చెప్పి ఇక అలానే నుంచొని చూస్తూ ఉంటే, మీకు దండం పెడతాను, నన్ను బ్రతకనివ్వండి, ఇందాకే కదండి ఊడ్చాను అనగానే, ఏయ్ ఎదురు చెప్తున్నావా, నాకు ఎదురు చెప్పావంటే ఏం జరుగుతుందో తెలుసు కదా, మర్యాదగా నువ్వు ఈ ఇంట్లో నా భార్యవి కాదు, ఈ ఇంటి పని మనిషివి, ఆ బాలుగాడి చెల్లెలివి అని చెప్పి ఇక ఇక్కడ జరిగిన విషయాలన్నీ మీ అమ్మకు కానీ మీ నాన్నకు కానీ మీ అన్నకు కానీ తెలిసిందంటే ఏం జరుగుతుందో నీకు ఫస్ట్ నైట్ రోజే వివరించాను కదా, వెళ్ళి మర్యాదగా పని మొత్తం చేసుకొని రా అనగానే బాలు చాలా బాధపడతాడు. నా చెల్లెల్ని ఎంతగా హింసించుకొని తింటున్నాడు, ఇంట్లో లక్షవతేమో నా అల్లుడు అది ఇది ఇక మౌనికని ప్రేమగా చూసుకుంటున్నాడని చెప్పింది, ఎందుకైనా మంచిది ఈసారి పగడబందీగా ఉండాలి అని చెప్పి అక్కడి నుంచి బాలు ఇక వెళ్ళిపోతాడు. ఇక మౌనిక మొత్తం పనులు చేస్తూ, ఏవండి కనీసం రేపు ఇంట్లో మా అన్నయ్య అనగానే చంప చెళ్ళుమని కొడితే ఒక్కసారిగా వెనక్కి వస్తాడు బాలు. మా అన్నయ్యని కనీసం రేపు ఇంట్లో ఉండేలాగా అడగాలనుకున్నాను, ఇంతలోనే అనగానే నువ్వు మీ అన్నయ్య పేరు ఎత్తినప్పుడే నాకు తెలుసు, చూడు మీ అన్నయ్యకి ఆ ఇంట్లో ప్లేస్ లేదు, నేను ఆ ఇంటికి అడుగు పెట్టాలంటే మీ అన్నయ్య శాశ్వతంగా బయటకు వెళ్ళిపోయేలాగా ఈసారి కాదు ప్రతి ఒక్కసారి ఇదే పని చేస్తాను. ఆ బాలుగాడు ఆ ఇంట్లో లేకుండా కుమిలిపోతూ బయట తిరగాలి, అదే కదా మీ అమ్మకు చెప్పింది, నువ్వేంటి మళ్ళా రికమెండేషన్ చేస్తున్నావా, ఎలాంటి రికమెండేషను కుదరదు, మూసుకొని రేపు పొద్దునకి రెడీ అయిపో, తెలుసు కదా ఇంట్లో ఎలా ఉండాలో బయట ఎలా ఉండాలో, ఇక్కడ నిన్ను బాధ పెడుతున్నట్టుగా ఉన్నట్టు అక్కడ తెలిసిందంటే నేను అస్సలు మనిషిని కాదు, వెళ్ళి కంచి పట్టు చీర కట్టుకొని నగలు గుమ్మరించుకొని నాతో పాటురా అని చెప్పి చాలా ఘోరంగా అవమానిస్తాడు. ఇక అప్పుడు అర్థమవుతుంది బాలుకి, అంటే రేపు నేను ఈ ఫంక్షన్లో ఉండకూడదని లక్షావతి ముందే చెప్పిందనమాట, అందుకే అనమాట నాన్నగారు నాకు ఏదో చెప్పాలనుకుంటుంటే లక్షావతి అడ్డుపడుతుంది. ఇప్పుడు అర్థమైంది, ఈ ఫంక్షన్ నేను లేకుండా కానిచ్చేసి పాపం ఇక మౌనికని అలాగే సంజుని చాలా ప్రేమగా ఇంట్లో అందరి ముందు ఇక మంచివాడని క్రియేట్ చేసుకుంటూ ఉంటుంది. వీడి సంగతి ఇలా కాదు, నలుగురిలో పెడితేనే బాగా అర్థమవుతుంది, ముఖ్యంగా లక్షావతికి అని చెప్పి బాలు అయితే అక్కడి నుంచి ఇక మొత్తం కూడా ఫోన్లో ఉన్నదంతా కూడా ఇక రికార్డ్ చేసుకొని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తాడు. ఇక రేపు పొద్దున్నే ఫంక్షన్ కాబట్టి ఇక టెన్షన్ టెన్షన్గా ప్రభావతి మీనా దగ్గరికి వచ్చి, ఏ మీనా ఏంటి నీ మొగుడేడి అనగానే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, నా భర్తని మీ అబ్బాయి అని చాలాసార్లు మీకు నేను గుర్తు చేయాలా అనగానే, ఏంటే నోరు లెగుస్తుందేంటి, ఎక్కడున్నాడు వాడు, ట్రిప్పుకి వెళ్ళాడా అనగానే, ట్రిప్పుకు వెళ్ళలేదు, ఈరోజు ఫంక్షన్ కదా అనగానే, ఏం పర్వాలేదు ట్రిప్పుకి వెళ్ళమని చెప్పు, ఇంకా మధ్యాహ్నం ఎప్పుడో ఉంది ముహూర్తం, అప్పటి వరకు వాడు ఇంట్లో ఏం చేయాలి, వాడు వచ్చిన మనుషుల్ని గౌరవించి మాట్లాడు, అసలే నా కొడుకు నా కూతురు నా అల్లుడు వస్తున్నప్పుడు వాడు ఎన్నోసార్లు గొడవ పడ్డాడు, దయచేసి నీకు దండం పెడతాను, వాడిని ఇంట్లో నుంచి ఒక రెండు గంటలు రెండు గంటల పాటు ట్రిప్పుకు వెళ్ళమను, ఫంక్షన్ స్టార్ట్ అయ్యటానికి రమ్మని చెప్పు, అంతే, అదే నేను కోరుకునేది అనగానే, అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, ఆయన చేతుల మీదుగా ఫంక్షన్ చేస్తూ ఆయన డబ్బు తీసుకొని ఆయన ఇంట్లో ఉంటే గొడవలు అవుతాయని ఆయన్ని పంపించమని అడుగుతున్నారేంటి, అది మీకు భావ్యమేనా అనగానే, ఏంటే ఏంటి ఏదో కాస్త నీకు కొంచెం తలదించి నేను అడిగేసరికి తల పెరుగు బాగా పెరిగిపోయిందే, నువ్వు నీ సొంత చెల్లెలైతే ఇలాగే చేస్తావా, నీ చెల్లెలకి ఏదైనా మంచి సంబంధం వస్తే బాలు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే భర్తని కూడా చూడవు కదా, కొంచెం సేపు బయటకు వెళ్ళమని చెప్పాను, అదైతే నువ్వే బయటకు వెళ్ళమంటే బాగుంటుందని నీకు చెప్పాను, అయినా వాడు ఫంక్షన్ మొత్తం వాడే చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఫంక్షన్ స్టార్ట్ అయ్యటానికి వస్తాడు కదా, మాటల యుద్ధం ఎందుకని చిలికి చిలికి గాలివాన అవుతుందని వాడిని వెళ్ళమంటున్నాను, నువ్వైతే వాడిని చెప్పి బయటకు పంపిస్తావని అనుకుంటున్నాను మీనా అని చెప్పి అనేసరికి ఇక మీనా కూడా ఆలోచిస్తుంది, ఈయన ఉన్నది ఉన్నట్టే మాట్లాడతారు, నిజమే, మౌనిక వాళ్ళ ఆయన మౌనిక వచ్చినప్పుడు బా ఈయన ఎదురుగా ఉండే కంటే బయట ఉంటేనే మంచిది, ఫంక్షన్ స్టార్ట్ అయినప్పుడు వస్తే సరిపోతుంది అని చెప్పి ఇక బాలుకి ఎప్పుడెప్పుడు వస్తే ఎప్పుడెప్పుడు విషయం చెప్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. మొత్తానికైతే బాలు విషయం తెలుసుకొని చాలా బాధపడతాడు. మౌనికని ఇంట్లో ఎంతో ప్రేమగా చూసుకున్నాం, అలాంటిది వీడు పని మనిషిని చేసి ఆడుకుంటున్నాడు, వీడి సంగతి తెలుస్తాను అని చెప్పి చాలా కోపంతో ఇక బాలు అయితే ఇక ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన బాలుని చూసి ఇక మీనాకి సైగ చేస్తుంది. మీనా ఏమండి, ఇప్పుడు ముహూర్తం ఇంకొక రెండు గంటల తర్వాత మంచి ముహూర్తం ఉందంటండి, ఇప్పుడు మీరు ఏదైనా పని ఉంటే చూసుకోండి అనగానే, ఇప్పుడు నాకు ఎలాంటి పని లేదు, ఏ ఇప్పుడు నేను అంత అర్జెంటుగా వెళ్ళాల్సిన అవసరం ఏముంది అనగానే, నీ అదేమీ కాదండి, ఫంక్షన్కి ఇంకా టైం ఉంది కదా అనగానే, ఏంటి ఈ ఇంట్లో నేను ఉండకూడదని ఈ లక్షావతి చెప్పిందా, నీ చేత చెప్పిస్తుందా? ఇక ఆ మాట విని నువ్వు కూడా నన్ను పంపించాలని చూస్తున్నావా అనగానే, ఏం మాట్లాడుతున్నావురా, ఏంటి ప్రతిసారి నా మీద ఎందుకు పడుతున్నావు? ఏ ఈ ఇంట్లో ట్రిప్పుకి వెళ్తావునే ఉంటావు కదా, ఎప్పుడు చూసినా కష్టపడతాను నీ పెద్ద కొడుకులా కాదని చెప్పి వెటకరిస్తూ ఉంటావు కదా, ఏదో బయటకు వెళ్ళి ట్రిప్పుకి వెళ్ళి రమ్మని ఉంటుంది నీ భార్య, అందులో తప్పేముంది అనగానే, తప్ప తప్పున్నారా, ఏ మనిషిని చూసుకొని విర్రవిగి ఇంట్లో నన్ను లేకుండా ఫంక్షన్ చేయాలని చూస్తున్నావో ఆ మనిషి గురించే ఈసారి పెద్ద షార్ట్ ఫిల్మ్ తీసుకొని వచ్చాను అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు మనోజ్ అయితే. ఇక రోహిణి, శృతి అందరూ షాక్ అయిపోతూ ఈసారి ఎవరికి మూడిందబ్బా అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే సత్యం వచ్చి, ఏంట్రా ఏం ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అయ్యో నాన్న, నువ్వు నా గురించి చాలాసార్లు ఇంట్లో ఉండ ఇంట్లో ఉండకుండా నిన్ను బయటకు వెళ్ళమని చెప్పలేక చెప్పపోయావు, కానీ నాకు అర్థం కాలేదు నాన్న, ఇప్పుడే అర్థమవుతుంది. ఆ మౌనికని అలాగే సంజుని ఇంటికి తీసుకురావాలంటే ఇంట్లో నేను భారం అనే సంగతి నాకు ఇప్పుడే అర్థమైంది, కానీ అర్థమైన తర్వాత పరమార్థం కూడా అయింది నాన్న అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావురా బాలు, ఇదంతా కూడా మీ అమ్మాయి చేసిందిరా, కానీ అదంతా కూడా కావాలని చేయలేదు, మౌనిక మీద ప్రేమ, నీ నోరు తెరిచి సంజుని ఏమంటావోనని అనగానే, అవునా సరే అయితే సంజుని నేను ఏమి అనను, చాలా ఉత్తముడే, మౌనికని చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. ఏమమ్మా ప్రభావతి, నా కన్న తల్లి లక్షావతి, ఏయ్ లక్షలు మింగినోడా, ఇక పాలలమ్మ డబ్బింగమ్మ అందరూ చూడండి, నేను ఈ ఇంటికి మంచి చేశానో చెడు చేశానో, ఈ ఇంటికి నేను అవసరమో లేకపోతే బయటకు పోవాలో మీరే చూడండి అని చెప్పి ఇక టీవీకి కనెక్ట్ చేస్తాడు డైరెక్ట్గా ఫోన్లోంచి. ఒక్కసారిగా మౌనికని చంప మీద కొట్టి మౌనికతో చాలా రూడ్గా మాట్లాడుతున్న సంజయ్ని ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు కుటుంబ కుటుంబ సభ్యులంతా కూడా. ఇక నీ కూతురు మౌనికని ఇంటికి పని మనిషిని చేశాడా వెధవ, వాడు ఎంత రౌడీగాడో ఇప్పుడు కల్లారా చూశారు కదా, ఇప్పుడు కూడా నేను వాడిని ఏమన్నా చేయొచ్చు, కానీ అందరూ ఇలాగే నోరేసుకొని ముఖ్యంగా లక్షావతి గారు నా మీద అడ్డంగా పడిపోయి నా కూతురు జీవితాన్ని పాడు చేసావురా, నువ్వు ఈ ఇంటికి కీడు చేసావురా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. వాడు ఫంక్షన్కి రావాలి, నాకు వాడి చేతిలో వాడు నా చేతిలో వాడు దెబ్బలు తినాలని రాసి పెట్టుంది. నా చెల్లెల్ని కొడితే నేను తలదించుకొని ఎందుకు వచ్చానో తెలుసా, ముందు కుటుంబానికి నిజం తెలియాలి, ఆ తర్వాతే వాడి పని పట్టాలని అని చెప్పి బాలు అయితే ఇక సంజయ్ నిజస్వరూపాన్ని టీవీలో మరీ చూపిస్తాడు.
ఒక్కసారిగా ప్రభావతి కుప్ప కూలిపోతుంది. వెంటనే సత్యం ప్రభా ప్రభా అనగానే మీనా వచ్చి మంచి నిలుస్తుంది. అత్తయ్య గారు అత్తయ్య గారు అనగానే ఒక్కసారిగా బాలు, ఏంటి ఏమైంది? కూతురు జీవితం చీపిత కూతురు జీవితం చేతులారా పాడు చేశానని బాధపడుతున్నావా? బాధపడాలి కళావతి, బాధపడాలి లక్షావతి. ఎందుకంటే ఈ బాలు చెప్పిన మాట మీకెవ్వరికీ పట్టింపు అవ్వలేదు. అదేమో అక్కడ ఏదో సుఖంగా ఉన్నట్టు మీ దగ్గరకు వచ్చి ఏమీ చెప్పట్లేదు నా చెల్లెలు. ఈ రోజుతో దానికి పట్టిన శని దరిద్రం వదిలికొట్టేస్తాను. దాన్ని శాశ్వతంగా ఎక్కడ ఉంచి వాడి మక్కలు ఎరగదీసి పోలీస్ స్టేషన్కి అప్పచెప్తాను, నా చెల్లెలికి టార్చర్ చేస్తున్నాడని అని చెప్పి ఎప్పుడెప్పుడు ఇక నీలకంఠం ఫ్యామిలీ వస్తుందా అని చెప్పి బాలు అయితే ఎదురు చూస్తూ ఉంటాడు. చూద్దాం ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.